ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు అందించడమే లక్ష్యంగా జాబ్ మేళాను నిర్వహించినట్లు గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గళ్లా మాధవి అన్నారు. పాటిబండ్ల సీతారామయ్య హైస్కూల్లో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను ఆమె ప్రారంభించారు. గుంటూరు పరిసర ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో నిరుద్యోగ యువత మేళాకు హాజరయ్యారు. నలభై రెండు కంపెనీలు పాల్గొనగా సుమారు ఏడు వేల మంది నిరుద్యోగులు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని ఎమ్మెల్యే తెలిపారు.
ముప్పై కంపెనీసే కాకుండా ఇప్పటికిప్పుడు ఇది తెలుసుకుని జాయిన్ అయిన కంపెనీస్ ఇంకొన్ని పదుల సంఖ్యలో ఉన్నాయి. దాదాపుగా ఈరోజు నలభై రెండు కంపెనీస్ ఇక్కడ పిల్లలకి, ఉద్యోగార్థులకి ఉద్యోగాన్ని ఇవ్వడానికి వచ్చి ఉన్నారు. ఇంకా రాని వాళ్ళకి ఎవరైతే ఇంతమందిలో రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎందుకు రాలేదో దాని మీద కాన్సన్ట్రేట్ చేసి లిస్ట్ అవుట్ చేసుకొని వారికి కావాల్సిన విధంగా నెక్స్ట్ మంత్ కూడా మళ్ళీ ప్లాన్ చేయబోతూ ఉన్నాము. కంప్లీట్గా అన్ఎంప్లాయ్మెంట్ని గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి రూపుమాపేదాకా మా ఈ ప్రయత్నం కొనసాగుతూ ఉంది. అందుకు ప్రతి ఒక్కరు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తారు. కంప్లీట్ టీం కూడా మా వెంటే వెన్నంటే ఉండి ఈ యొక్క యజ్ఞాన్ని సంపూర్ణం చేయడానికి మా వెన్నుదన్నుగా నాయకులు, అదేవిధంగా హెచ్ఆర్ అండ్ కంపెనీ వారు, అదేవిధంగా మాకు ఈ వెన్యూ ఇచ్చిన పాటిబండ్ల విష్ణు గారు, వీరందరూ కూడా మా వెంటే ఉన్నారు.